Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము కొత్తగా కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, సో ఫస్ట్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, సో వాళ్ళ దగ్గర tripod కానీ ఏది ఉండదు కదా గైస్. సో కొంతమంది అనుకుంటారు, సో మనం ఫస్ట్లో కొంచెం ట్రై చేసి మనకి చేయగలము అనిపిస్తే కనుక సో మనము ఏదైనా యూట్యూబ్కి సో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి సో ఇష్టపడతారు కదా. సో అలాంటి వాళ్ళకి, సో కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి tripod అయితే అవసరం ఉండే ఉంటుంది. సో వీడియోస్ మనం తీసుకోవడానికి చేయిలో పట్టుకొని తీసుకొని అవ్వదు కదా. సో దానికనేసి నేను ఇప్పుడు ఒక మంచి చిట్కా అయితే చూపిస్తా గైస్. సో ఇలా అయితే మీరు చేసుకోండి సింపుల్గా. సో మనకి tripod కూడా అవసరం ఉండదు ఇలా తీసుకుంటే కనుక. సో tripod అయితే లేకుండా మనము ఎలా మనము వీడియోస్ తీసుకోవాలి అనేసి మేము ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. మనకి త్రీ ఐటమ్స్ ఉంటే చాలు మన దగ్గర. సో మనము సో tripod కూడా అవసరం ఉండదు, మనం కుకింగ్ వీడియోస్ ఆరాంగా తీసుకునేయచ్చు గైస్. సో ఎలా అనేసి చూపిస్తా. సో చూడండి, ఇలాంటిది ఒక పొడవుగా ఉన్న బౌల్ అయితే మీరు ఏదైనా తీసుకోండి పర్లేదు. సో ఇలాంటిది ఒకటి తీసుకోండి. సో ఇందులోకి నేను బియ్యం తీసుకుంటున్నా చూడండి. సో బియ్యం బదులు మీరు ఏదైనా మీ ఇంట్లో ఏది ఉన్నా సరే తీసుకోండి. సో బియ్యమే అని ఏం లేదు. సో ఇలా తీసుకునేసి మనము సో చూడండి చపాతీ స్టిక్ గాయస్. సో ఇది ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటుంది కదా. సో ఇలాంటిది చపాతీ ఇలాంటిదే స్టిక్ కాకపోయినా సో ఇలాంటి స్టిక్ వేరే ఏదైనా సరే సో ఇలాంటి స్టిక్ ఒకటి ఉండాలి. సో దీనికి సో ఇంకా ఒక గట్టిగా ఉన్న రిబ్బన్ అయితే కావాలి. సో చూడండి, ఇలాంటి రిబ్బన్ అయితే కావాలి. సో ఒకటి ఉన్నా పర్లేదు. సో ఇలా మనము బియ్యంలోకి ఈ స్టిక్ని ఇలా గుచ్చేసిన తర్వాత సో ఫోన్ని సెట్ చేసుకునేసేయాలి. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడు ఫోన్ని మనము ఇలా పెట్టుకునేసి సో ఇప్పుడు రిబ్బన్ని రెండు సైడ్లు వేసుకోండి, లేదా ఒకటి వేసుకున్నా పర్లేదు. చూడండి, ఇలా పెట్టేసి టూ సైడ్ అయితే తిప్పేసేయండి. ఇలా వేసుకునేసి ఇలా తిప్పేసి ఇంకొక సైడ్ కూడా ఇలా వేసేసేయండి. ఇలా వేసేస్తే ఒకటి సో ఒకటైతే చాలు గాయస్. సో ఇలా ఒకటి వేసినా సరిపోతుంది, బాగానే కూర్చుంటుంది. సో మీకు ఇంకా గట్టిగా కావాలి అనుకునే వాళ్ళకి సో ఈ సైడ్ కూడా అలా ఇలాంటి రిబ్బన్ని ఇంకొకటి వేసేసేయండి, మీకు జాగ్రత్త కోసం అంతే. సో ఇది ఒకటి వేసుకున్నా పర్లేదు. ఈ సైడ్ కూడా ఇలా ఇంకొకటి వేసుకునేసేయండి. ఇలా వేసేస్తే సో మనకి ఆరాంగా వీడియోస్ అనేది తీసుకునేయచ్చు. ఇంతే గాయస్. సో ఇలా సెట్ చేసుకునేసి ఫోన్ని మనము సో ఇప్పుడు నేను వీడియో కూడా ఎలా తీయ ఎలా వస్తుంది అనేసి సో నేను తీసి చూపిస్తా. సో మనకి క్లియర్గా కనపడుతుందా లేదా అనేసి. సో చూడండి, ఇలా పెట్టుకునేసి సో నేను ఇప్పుడు మీకు చూపిస్తా ఎలా మీకు కనపడుస్తుంది అనేసి. సో ఆన్ చేసేసేయండి. వాటర్ పోస్ అయితే మీకు చూపిస్తా, ఫోన్లో చూడండి మీరు, మీకు కనపడుతుందో లేదో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో చూడండి, సో ప్యాన్ పెట్టాను, కనపడుస్తుంది కదా.
సో మనకి ప్యాన్ మాత్రమే కనపడుతుంది చూడండి. మనకి అర్రాంగా కుకింగ్ వీడియోస్ అనేది తీసుకోవచ్చు చూడండి. సో ఇప్పుడు నేను వాటర్ పోసి కూడా నేను మీకు చూపిస్తా, కనపడుతుందో లేదో మీరు ఫోన్లో చూడండి. సో చూడండి, ఫోన్లో అనేది కూడా మంచిగా కనపడుతుంది కదా మనం ఏం చేస్తున్నా. ఇలా సింపుల్గా మనము కుకింగ్ వీడియోస్ని మనం ఇలాగే సో వీడియోస్ కూడా తీసుకోవచ్చు. సో కొందరు ఫస్ట్లో స్టార్ట్ చేసే వాళ్ళు చేతిలో పట్టుకొని తీస్తుంటారు కదా గైస్. సో అలాంటి వాళ్ళకి సో మంచిగా సో ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది నిజంగా. సో చూడండి, ఎలా కావాల్సింటే పెట్టుకొనేసి మనం తీసుకోవచ్చు, ఎక్కడ కావాల్సిందో పెట్టుకొని తీసుకోవచ్చు. సో మనం ఇంకా బౌల్ కానీ వేసుకునేసి దాని మీద పెట్టుకుంటే ఇంకా మనకి సో ఫుల్ కా ఫుల్ కావాల్సింటే కనపడుస్తుంది మీకు. సో టూ సైడ్ చేసినా కూడా కనపడుతుంది. సో ఇలా మీకు మంచిగా యూజ్ అవుతుంది గాయస్. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో ట్రైప్యాడ్ కూడా అవసరం ఉండదు గాయస్. సో కుకింగ్ వీడియోస్ చేయాలి అనుకునే వాళ్ళకి, కొత్తలో అది స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, సో ఫస్ట్లోనే అంత ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టడానికి ఇష్టం ఉండదు. కొంతసేపు సో మనము ట్రై చేసి మళ్ళీ మనకి నమ్మకం వచ్చిన తర్వాత సో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అందరూ ఇష్టపడతారు కదా. సో అలాంటి వాళ్ళకి కూడా ఇది మంచిగా యూస్ అవుతుంది. సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మంచిగా యూస్ అవుతుంది. సో ఇది గాయస్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. సో మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం గాయస్. Bye bye.